లోకల్ గా కావాల్సినటువంటి డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్స్ కానీ, వాటర్ కానీ స్టేట్ గవర్నమెంట్ తో కోఆర్డినేట్ చేసుకుని రామాంజనేయులు గారు ఆయనకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ని, కలెక్టర్ గా చేసినటువంటి ప్రతిభని అన్నింటినీ వాడి మీ ప్రాంతానికి హైయెస్ట్ గా తీసుకొచ్చారు డెబ్బై కోట్ల రూపాయల వర్కులు. కాబట్టి మీరు అందరూ ఆయన అభినందించాలి. నా వంతు ప్రయత్నం కూడా మేము చేస్తా ఉన్నాం. ఎప్పటికప్పుడు మున్సిపల్ కమిషనర్ గారితో రివ్యూలు పెట్టుకొని మీరు చూస్తానే ఉండి ఉంటారు. మీకు ఇబ్బందులు ఉండేటువంటి సమస్యలన్నీ కూడా ఏవైతే స్ట్రీట్ డాగ్స్ కానీ లేకపోతే ఈ బేసిక్ మౌలిక సదుపాయాలు ఇవన్నీ చేపించే బాధ్యత వన్ బై వన్ మేము తీసుకుంటా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో వ్యవస్థలన్నీ కుప్పకూలిపోవటం, డబ్బులు లేకపోవటం, ఇవన్నీ ఫిక్స్ చేసుకుంటా రావడానికి సమయం పడుతుంది. ఏదేమైనప్పటికీ నా ఉద్దేశంలో చాలా తొందరగా వచ్చినట్టు వాటర్ మీద కూడా వర్క్ చేస్తా ఉన్నాము. అది కూడా డెఫినెట్ గా ముందుకు వస్తుంది. అదే విధంగా నేను సెంట్రల్ గవర్నమెంట్ చేయగలిగినటువంటి మీ బ్రిడ్జెస్ కానీ తీసుకొచ్చి కంజెషన్ లేకుండా లాంగ్ టర్మ్ గా ఉండే విధంగా మేము అందరం కలిపి ఇక్కడ ప్రత్తిపాడులో ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకొచ్చాం. వంద బెడ్ల హాస్పిటల్, అది త్వరలో కన్స్ట్రక్షన్ మొదలవుతుంది. అదే విధంగా ఇంకా పెద్ద హాస్పిటల్, మెడికల్ కాలేజ్ అమరావతి రాబోతా ఉన్నాయి.